దక్షిణ భారతదేశ కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాత, స్వాతంత్ర్య సమరయోధుడు, పార్లమెంట్లో తొలి ప్రతిపక్ష నాయకుడు అమరజీవి పుచ్చలపల్లి సుందరయ్య ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని సిపిఎం ఆధ్వర్యంలో పెదపాడులోని నర్రా ఆంజనేయులు భవనంలో ఆదివారం నిర్వహించారు. ముందుగా సుందరయ్య చిత్రపటానికి సిపిఎం కార్యకర్తలు, నాయకులు పూలమాలలు వేసి ఘనంగా జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కె శ్రీనివాస్ మాట్లాడుతూ పుచ్చలపల్లి సుందరయ్య త్యాగాల స్ఫూర్తితో ప్రజా సమస్యలపై పోరాడాలని పిలుపునిచ్చారు. కష్టజీవుల సమస్యల పరిష్కారం కోసం సమ సమాజమే మార్గమని నమ్మిన కమ్యూనిస్టు సిద్ధాంతం కోసం తుది శ్వాస వరకు పనిచేసిన ఆదర్శమూర్తి సుందరయ్య అని కొనియాడారు. పార్లమెంటు ప్రతిపక్ష నాయకుడిగా సైకిల్పై వెళ్లిన ఉత్తమ పార్లమెంటేరియన్ సుందరయ్య అని చెప్పారు. రాజకీయాలలో ఉత్తమ విలువలకు నిలువుటద్దం సుందరయ్య అని అన్నారు. అయితే నేటి పాలకులు ప్రజా సంక్షేమం విస్మరించి ప్రజలపై భారాలు వేస్తున్నారని విమర్శించారు. కులం, మతం, డబ్బు ఆధారంగా రాజకీయాలను కలుషితం చేసి దేశ సంపదను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెడుతూ ప్రజా సంపదను లూటీ చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. కష్టజీవుల సమస్యల పరిష్కారం కోసం సుందరయ్య చూపిన బాటలో ప్రజా ఉద్యమాలు సాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు షేక్ కరీముల్లా, ముసునూరి కొండలరావు, రెడ్డి లక్ష్మణరావు, షేక్ షఫీరా తదితరులు పాల్గొన్నారు.
కె శ్రీనివాస్, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు. ఈరోజు దక్షిణ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ నిర్మాత, ఆదర్శ నేత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు పెదపాడులో నర్ర ఆంజనేయ భవనంలో నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా సుందరయ్య గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు సుందరయ్య గారంటే ఒక ఆదర్శవంతమైన కమ్యూనిస్టు నేతగా ఇవాళ అందరికీ సుపరిచితం. ఇవాళ ప్రతిపక్ష ఇతర బూర్జువా పార్టీలకు సంబంధించిన నాయకులు కానీ అందరూ కూడా ఆద ఆదర్శవంతంగా తీసుకునే ఒక నాయకుడిగా ఈరోజు కూడా సుందరయ్య గారు ఉన్నారు. వారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించడం కోసం, మరి వారు చేసిన కృషిని మననం చేసుకోవడం కోసం ప్రతి ఏటా కూడా సుందరయ్య గారి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అయితే పుచ్చలపల్లి సుందరయ్య గారు దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం చేయడమే కాకుండా ఇవాళ అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా, అట్లాగే ఆంధ్ర రాష్ట్ర కార్యదర్శిగా, అలాగే పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా, ఇక్కడ అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా కూడా, అంటే పార్టీ నాయకుడిగానే కాకుండా ఒక ఆదర్శవంతమైన ప్రజానాయకుడిగా కూడా సుందరయ్య గారు పనిచేసిన పరిస్థితి ఉన్నది. మరి పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు సైకిల్ వేసుకెళ్ళిన నాయకుడు ఇవాళ పుచ్చలపల్లి సుందరయ్య గారు. మరి చాలా ఆదర్శాలతో ఆయన పనిచేశారు. అయితే నేటి రాజకీయాల్లో చూస్తే సుందరయ్య గారు ఏ రాజకీయ వారసత్వాన్ని అయితే తీసుకొచ్చారో దానికి భిన్నంగా ఈరోజు డబ్బు రాజకీయాలు, అట్లాగే కుల రాజకీయాలు, మత రాజకీయాలుగా రాజకీయాలు మార్చేసిన పరిస్థితి ఉంది. ఇవాళ వారి ఆశయ సాధన కోసం పార్టీ కార్యకర్తలందరూ కూడా, పార్టీ శ్రేణులందరూ కూడా ఆ కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. కాబట్టి నేటి రాజకీయాల్లో సుందరయ్య గారి యొక్క అవసరం, వారి జీవితం నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఆ రకంగా చూసినప్పుడు ప్రజా సమస్యల మీద పరిష్కారం చేయడం కోసం సిపిఎం పార్టీ కృషి చేస్తూ ఉన్నది. ఆ వారసత్వాన్ని, ఆ కృషిని కొనసాగించే దానికోసం కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ సుందరయ్య గారి వర్ధంతి కార్యక్రమాన్ని కూడా మేము నిర్వహించడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో పార్టీని బలోపేతం చేయడం, ప్రజా ఉద్యమాల్ని బలోపేతం చేయడమే ధ్యేయంగా సిపిఎం పార్టీ కృషి చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.